హలో అందరికీ, welcome to my YouTube channel. వెన్నెలవే ముందు పార్ట్స్ వీడియో చూసిన తర్వాత ఈ పార్ట్ వీడియో చూడండి. ఇంకా మీ పెళ్ళి గురించి చెప్పాలంటే ముందు నేను నీకు క్షమాపణ చెప్పాలి, నన్ను క్షమించి జనని అన్నారు అర్జున్. అప్పటికే సార్ మాటలు వింటున్న నేను సంతోషంతో గాల్లో తేలిపోతున్నాను. సూర్య జీవితంలో నేను తప్ప ఇంకెవరూ రారు. ఆ మాటే నాకు కొండంత బలం తెచ్చినట్టు అనిపిస్తుంది. ఎందుకింత ఆనందం వేస్తుందో కూడా తెలియట్లేదు. అప్పటికే కారిపోతున్న నా జలపాతాన్ని పక్కకి తోసేసి, క్షమాపణ ఏంటి సార్, మీరు నన్ను క్షమాపణ అడగడం ఏంటి అన్నాను ఆశ్చర్యంగా. సూర్యకి నువ్వంటే ప్రాణం, కానీ ఈ పెళ్ళి మాత్రం జరిగేటప్పుడు వాడికి తెలియకుండా జరిగింది అని ఆ రోజున జరిగిన అసలు విషయం చెప్పారు. నిజానికి అది విన్నాక నాకు చాలా కోపం రావాలి, కానీ చిత్రంగా నాకు కోపం రాలేదు. కారణం బహుశా నేను సూర్యాని నా జీవితంలోకి యాక్సెప్ట్ చేస్తున్నానేమో. ఫోన్ కట్ చేశాక కూడా సంతోషం ఆగడం లేదు నాకు. అవును, నాకు సూర్య కావాలి, జీవితాంతం కావాలి. సిన్సియర్గా ప్రేమిస్తే ఏ అమ్మాయి అయినా పడిపోతుంది కదా, మరి ఆఫ్టర్ ఆల్ జనని ఎంత, అది కూడా సూర్యకి పడిపోయింది. చెప్పాలంటే ఇప్పుడు కాదు, ఎప్పుడో. అసలు ఆ ఒక్క కారణం లేకపోయి ఉండుంటే సూర్యాని ఎప్పుడో నా లైఫ్లోకి యాక్సెప్ట్ చేసేదాన్నేమో. కానీ ఆ ఒక్క కారణం మూలంగానే నా ప్రేమ పునాది దగ్గరే ఆవిరైపోయింది. అదే కారణం కదా మరి. ఇప్పుడు మాత్రం అసలు ఇది ఎలా సాధ్యమైంది? అను ఇష్టంతోనే ఈ పెళ్లి చేసుకుంటుందా, లేక నాన్న బలవంతం వలన? అను మనసులో సూర్య ఉన్నాడు కదా, అది సూర్యాని చాలా ప్రేమించింది కదా, మరి ఇప్పుడు అర్జున్ సార్తో పెళ్ళికి ఎలా ఒప్పుకుంది అని జనని ఆలోచిస్తూ ఉంటుంది. చూసిన మొదటి చూపులోనే సూర్య ఎంతగానో నచ్చాడు అనుకి. ఆ బ్లాక్ షర్ట్లో, గొడవతో, కట్లతో, రక్తంతో రౌడీలా నాకు కనిపిస్తే హీరోలా అనుకి కనిపించాడు సూర్య. నాకు సూర్యకి అసలు పరిచయమే లేకపోయినా అతను ప్రతిసారి నా మీద పగబట్టినట్టు చేస్తున్న పనులు అనుకి చాలా నచ్చాయి. అతని కోపం, అతని నేచర్ అను ఎక్కువగా వియర్డ్ హీరో క్యారెక్టర్స్ని ఇష్టపడుతుంది. అంటే ఎక్కువ కోపం, ఇష్టం వచ్చింది నచ్చినట్టు చేసుకుపోవడం, ఎవరికి భయపడకపోవడం, వియర్డ్గా బిహేవ్ చేయడం, ఇలాంటివన్నీ అనుకి చాలా నచ్చుతాయి. అందుకే చూడగానే సూర్య కూడా బాగా నచ్చేశాడు దానికి. ఏ అమ్మాయి అయినా ఒక అబ్బాయి హీరోలా కనిపించాడంటే నచ్చకుండా ఎలా ఉంటాడు? దాని బుక్స్లో, డైరీలో, ఆఖరికి ఫోన్ పాస్వర్డ్ కూడా సూర్య పేరుతో నింపేసింది. నాలుగవసారి నా చెంప మీద కొట్టడం వరకే దానికి తెలుసు. తర్వాత హత్తుకున్న సంగతి తెలుసుంటే అప్పుడే నన్ను వెలివేసేది దాని జీవితం నుంచి, అచ్చంగా ఇప్పుడు చేస్తున్నట్టు.
అను ప్రేమించిన సూర్యాని నేను పెళ్లి చేసుకున్నాను. అనుకి నేను అన్యాయం చేశానా లేక నాకు నేను న్యాయం చేసుకున్నానా? అయినా ఇందులో ఏ ఒక్కటి నా అనుమతితో జరగలేదు. అసలు మా జీవితాల్లోకి ఈ ప్రేమ ఎలా వచ్చింది? సంతోషంగా ఉన్న జీవితాలని అంతా ఆగమాగం చేసింది. కానీ నాకు సూర్య మీద ప్రేమ మొదలైన రోజుని నేను ఎప్పటికీ మర్చిపోలేను. అతనంటే ఏదో ఫీలింగ్ ఉందని నా మనసుకి స్పష్టమైన రోజు అది. ఆ రోజే అను దగ్గర ఎక్కువగా మాట్లాడాను సూర్య గురించి. అలా మాట్లాడి ఎంత పెద్ద తప్పు చేశానో ఆ తర్వాతే నాకు అర్థమైంది. ఆ రోజు మేము పొద్దున్నే కాలేజీకి వెళ్ళగానే ఒక అమ్మాయి మాకు అడ్డం వచ్చింది. చేతులు కట్టుకొని నిలబడి నా వంక చూస్తూ, హలో మిస్ జూనియర్ అంది చిటకేసి. మేము ఒక్కసారిగా తలెత్తి చూసాం ఆమె వంక. అప్పుడే నాకు ఐడియా వచ్చింది, నిన్న అర్జున్ సార్ వైట్ షర్ట్ మీద కాఫీ పోసిన అమ్మాయి ఈమె, సీనియర్ మౌని అక్క కదా అని. అయితే మాత్రం నాకెందుకు చెప్పడం అన్నట్టు చూస్తున్నా నేను. You know something, I love Arjun more than myself. కానీ నీ కారణంగా అర్జున్ నన్ను చాలా అవాయిడ్ చేస్తున్నాడు అనగానే అను నేను కోపంగా చూసాం ఆమెని. నేనేం చేశాను అని నేను, నాతో పాటు అను ఇద్దరం ఒకేసారి రియాక్ట్ అయ్యాం. నీ వల్లే అంతా అయ్యింది, కేవలం నీ వల్లే. అర్జున్ మీద నువ్వు చూపించే ఇంట్రెస్ట్ కాస్త కంటే ఇంకాస్త ఎక్కువైంది. అందుకే అర్జున్కి నేను కంటికి కూడా కనిపించట్లేదు. నువ్వు వచ్చాక తను చాలా చేంజ్ అయ్యాడు. ఇంతకుముందు చూసిన అర్జున్కి ఇప్పుడు చూస్తున్న అర్జున్కి చాలా చాలా తేడా ఉంది అని ఆమె అరుస్తూ పోతుంటే మధ్యలో అను అడ్డం పడి, హలో సిస్టర్, మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు తెలుస్తుందా? మీరు అర్జున్ సార్ని లవ్ చేసుకుంటే మధ్యలో మా జాను ఏం చేసిందని ఎందుకని ఇలా మాట్లాడుతున్నారు అంది కోపంగా. ఫైవ్ ఇయర్స్ నుంచి చూస్తున్నాను అర్జున్ని నేను. తను ఎప్పుడు ఎలా ఉంటాడో మ్యాక్సిమం అంచనా వేయగలిగే కెపాసిటీ నాకుంది. ఎప్పుడైతే మీ జూనియర్స్ వచ్చారో, ఎస్పెషల్లీ నువ్వు వచ్చావో అప్పటి నుండే తను చాలా చేంజ్ అయ్యాడు. నీ కారణంగానే నన్ను ఇంకా ఎక్కువగా అవాయిడ్ చేస్తున్నాడు. అర్జున్ is mine. తను చూసినా ఏం చేసినా అది నన్నే అయ్యుండాలనుకున్నాను. అర్జున్ నన్ను కనీసం ఫ్రెండ్గా చూడకపోయినా నేను ఎప్పుడూ ఇంత ఫీల్ అవ్వలేదు. కానీ నీ ముందు నన్ను చులకన చేసి చూస్తుంటే నాకు నచ్చట్లేదు. నాకు పిచ్చి లేస్తే నేనేం చేస్తానో కూడా నాకు తెలియదు, అంత మెంటల్ దాన్ని. So keep maintain distance from him. ఒకవేళ అది జరగలేదు అంటే సీన్ వేరేలా ఉంటుంది. ఎందుకంటే నీకు తెలిసే ఉంటుంది, కాలేజ్ ప్రిన్సిపల్ కూతుర్ని నేను. నీ మార్క్స్ నా చేతిలో ఉన్నాయి. అది మైండ్లో పెట్టుకొని బిహేవ్ చేస్తే నీకే మంచిది అంది మౌని.
ఆమె మాటలు వింటూ నేను కుదురుగా ఉండలేకపోయాను. సిస్టర్, మీరు చాలా మిస్అండర్స్టాండ్ చేసుకుంటున్నారు. మీరు అనుకుంటున్నట్టు ఏమీ లేదు. అర్జున్ సార్ చాలా మంచివారు. పోయి పోయి నా మీద సార్కి ఛ, అలాంటి ఉద్దేశం సార్కి అస్సలు లేదు, ఎప్పటికీ రాదు. నేను ఖచ్చితంగా చెప్పగలను. మీరు ఏదేదో అని నేను మాట పూర్తి చేసేలోపే, నాకు తెలుసు, నిన్ను చూసే అతని చూపులో డిఫరెన్స్ నాకు క్లియర్గా తెలుస్తుంది. అర్జున్ గురించి నీకంటే ఎక్కువ తెలుసు నాకు. ప్రేమించాను కదా, అతని మనసులో ఏముందో ఒకరు నాకు చెప్పాల్సిన పని లేదు. నా అంచనా ఎప్పుడూ తప్పు కాదు. I'm sure he has some feelings for you అని చెప్తూ చెప్తూనే కళ్ళనీళ్ళతో అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఆమె ఏం మాట్లాడిందో, ఎందుకు అలా మాట్లాడిందో అర్థం కాక సందిగ్ధంలో మునిగిపోయాం ఇద్దరం. అప్పటి నుంచి అర్జున్ సార్తో కాస్త దూరంగా ఉండడం మొదలుపెట్టాను. నా ప్రవర్తనకి ఏదో జరిగిందని సార్కి అర్థమైంది. వెళ్ళి అనుని అడిగారు ఏం జరిగిందని. అను అసలు విషయం చెప్పింది. సార్కి ఇంకా ఒళ్ళు మండిపోయింది మౌని మీద. నేను వెళ్ళి అనుని తిట్టాను ఎందుకు చెప్పావని. సార్ వెళ్ళి మౌనికి కోటింగ్ ఇచ్చారు, ఇంకోసారి నా జోలికి కూడా రావద్దంటూ. ఆమె ఎంత బాధపడి ఉంటుందో నేను ఊహించగలను. ఆ తర్వాత కొన్ని రోజులు ఆమె నా కంటికి కూడా కనిపించలేదు. అంతగా ఏమన్నారో ఏమోనని చాలా బాధేసింది. మళ్ళీ అర్జున్ సార్ మాట్లాడుతూ ఉండేవారు. నేను నార్మల్గా ఉండేదాన్ని. నెల రోజుల తర్వాత ఫ్రెషర్స్ పార్టీకి ఏర్పాటు చేశారు మా ఎంబీఏ వాళ్ళు. దాని గురించి డిస్కస్ చేయడానికి నెక్స్ట్ డే మార్నింగ్ అందరినీ సెల్లార్లో గ్యాదర్ అవ్వమని చెప్పి అనౌన్స్మెంట్ వచ్చింది. నెక్స్ట్ డే మార్నింగ్ నాకు చాలా లేట్ అయిపోయింది. నేను వెళ్ళడమే డైరెక్ట్గా సెల్లార్కి వెళ్ళేసరికి అందరూ పూజ, దివ్య ఆల్రెడీ లోపలికి వెళ్ళిపోయారు. నాకేమో ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నారు, ఎక్కడా ఎక్కడా అంటూ. వాళ్ళ గోలను భరించలేక నేను ఎలాగో అలాగా మధ్యలోకి దూరి లోపలికి వెళ్ళే ప్రయత్నం చేయసాగాను. నేను అలా దూరి వెళ్తుండగా వెనుకున్న కొందరు ఫోర్స్గా నా మీద పడడంతో బ్యాలెన్స్ ఆగలేక నేను వెళ్ళి నా ముందున్న అమ్మాయి మీద పడ్డాను. నేను పడిన ఫోర్స్కి ఆ అమ్మాయి కింద పడిపోయింది. నేను మాత్రం ఆ అమ్మాయి వల్ల నన్ను నేను బ్యాలెన్స్ చేసుకోగలిగాను. క్లాస్లో ఉన్న అందరితో పాటుగా నా వెనుక నిలబడ్డవారు కూడా ఆమెను చూసి గట్టిగా నవ్వారు. కింద పడిన అమ్మాయిని లేపడం వదిలేసి నవ్వుతున్న వాళ్ళ మొహాలు నాకు నచ్చలేదు. నేను వెంటనే కిందికి వంగి తనని లేపబోయాను. చెయ్యి చాచి చూసేసరికి ఆ అమ్మాయి వేరెవరో కాదు, మౌని. ఆ అమ్మాయి నవ్వుతున్న అందరినీ చూసి నా చేతిని విసురుగా నెట్టేసి పైకి లేచింది. నేను నోరు తెరిచి సారీ అని చెప్పేలోపే ఆమె కోపంగా నా వంక చూస్తూ గబగబా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. నాకు చాలా బాధగా అనిపించింది నా వల్లే అలా అయినందుకు. ఆల్రెడీ అర్జున్ సార్ విషయంలో ఉన్న గిల్ట్ ఫీల్ ఇంకా పోనే లేదు నాకు, మళ్ళీ ఇప్పుడు ఇది. ప్రతిసారి నా వల్లే మౌని అక్క ఇలా బాధపడాల్సిన పరిస్థితి ఎందుకు వస్తుంది నాకు అర్థం కావట్లేదు. చాలా గిల్టీగా బాధగా అనిపించింది. అర్జున్ సార్ ఏమన్నారు అనే బాధ నాకు ఇంకా పోలేదనుకుంటే ఇప్పుడు మళ్ళీ ఇంకోటి జరిగింది. నా వల్లే ఇలా ఎందుకు జరగాలి అని చాలా బాధేసింది.
కనీసం సారీ కూడా చెప్పే అవకాశం ఇవ్వలేదు నాకు. భారంగా వెళ్ళి లాస్ట్ బెంచ్లో కూర్చున్నా. ఇంకా ఉంది గాయస్. స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నా స్టోరీని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.